Hello, good morning. అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే, తినడం వల్ల జంక్, మంచి ప్రో ఫ్యాటీ ఫుడ్స్, పన్నీరు, మంచి ఎగ్స్ ఇలాంటివన్నీ తినడం వల్ల వెయిట్ పుట్ ఆన్ అవుతారా అంటే, ఫ్యాక్ట్ ఏంటంటే తినడం వల్ల వెయిట్ పుట్ ఆన్ అవ్వరు. మీరు భయంకరంగా తినండి, జీర్ణ వ్యవస్థ బాగుందంటే ఏ వెయిట్ పుట్ ఆన్ అవ్వము. వెయిట్ ఎందుకు పుట్ ఆన్ అవుతారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జిమ్ చేసేవాళ్ళు చూడండి, ఒక నాలుగైదు ఎగ్స్ లాగిచ్చేస్తారు, వీ ప్రోటీన్ తింటారు, మళ్ళీ ఇంకా హై ప్రోటీన్స్ మిల్క్ ఐదారు లీటర్లు తాగేస్తారు. మరి వెయిట్ ఎందుకు పుట్ ఆన్ అవ్వరు? మజిల్ బిల్డ్ అవుతుంది. మరి మరి జిమ్ చేసేవాళ్ళు భయంకరంగా తింటారు కదా, మరి వాళ్ళు ఎందుకు వెయిట్ పుట్ ఆన్ అవ్వరు? ఇప్పుడు రైతులు చూస్తారా మీరు? రైతులు మామూలు ఇలా తింటాం మనం. రైతులు ఎలా తింటారు తెలుసా? ఇలా తింటారు. మరి వాళ్ళు ఎందుకు వెయిట్ పుట్ ఆన్ అవ్వరు? నేను కూడా భయంకరంగా తింటా. చాక్లెట్సా చిన్న ఎప్పుడైనా ఉంటే ఐదారు లాగించేస్తా, స్వీట్సా లాగించి పడేస్తా. వెయిట్ ఎందుకు పుట్ ఆన్ అవుతారంటే, మీకు నచ్చింది తినండి, నచ్చినట్టు ఉండండి, హాయిగా నచ్చినంత తినండి. కానీ మీరు ఎంతైతే తిన్నారో దానికి తగ్గట్టుగా ఫిజికల్ ఎఫర్ట్స్ ఉండాలి. అంటే ముందు జనరేషన్ కానీ విలేజెస్లో ఏం చేస్తారంటే, వాళ్ళు తినినంత పని చేస్తారు. ఎవరైనా సరే మన క్యాలరీస్ ఎంతైతే తీసుకుంటామో దానికి తగ్గట్టుగా బర్న్ అయ్యే అంత ఫిజికల్ ఎఫర్ట్స్ మనం రోజు చేయాలి, పని చేయాలి. ఈరోజు ఏమైపోయింది, అన్నీ ఎలక్ట్రానిక్ అయిపోయాయి, అన్నీ చేతి దగ్గరకు వచ్చేస్తాయి. చాలామంది ఇళ్లలో కానీ ఎక్కువ మంది వెయిట్ పుట్ ఆన్ అవ్వడానికి కారణం ఏంటంటే, వాళ్ళు తీసుకున్నంత ఫుడ్కు తగ్గట్టుగా రోజువారి పనులు చేయడం మానేశారు. అన్నీ మెషినరీ అయిపోయాయి, అన్నీ మెషిను, దానివల్ల బద్ధకం. సో దీనివల్ల వెయిట్ పుట్ ఆన్ అవుతారు. కానీ వెయిట్ పుట్ ఆన్ అవుతున్నారంటే మీ మీ బద్ధకమే, ఇంకా రీజన్ ఏం కాదు. మీకు నచ్చినంత తినండి, దానికి తగ్గట్టుగా ఫిజికల్ ఎఫర్ట్ చేయండి. నచ్చినంత తినేసి తీరిగ్గా కూర్చొని అందరు పని వాళ్ళు ఉన్నారు పని చేయించుకుంటున్నాం, లేదా రిలాక్స్గా చైర్లోనే కూర్చున్నామంటే ఖచ్చితంగా పుట్ ఆన్ అవుతారు వెయిట్. ఎంత అయితే తీసుకుంటారో ఫుడ్ దానికి తగ్గట్టుగా శ్రమ ఉండాలి. శ్రమ అంటే ఓన్లీ ఎక్సర్సైజెస్ అనే కాదు. ఇంతకుముందు ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ ఎక్కువ ఉండేవి కాబట్టి కాబట్టి ఇక్కడ నుంచి ఇంకో ప్రదేశానికి వాకింగ్ చేస్తూ వెళ్ళేవాళ్ళు, లేదా ఇక్కడ నుంచి వాళ్ళ పని వాళ్ళే చేసుకునేవాళ్ళు, అంట్లు తోముకునే దగ్గర నుంచి ఇంకొకటి ఇంకొకటి, లేదా ఇటుకలు మోసే దగ్గర నుంచి బయట సామాన్లు మోసుకొని వచ్చే దగ్గర నుంచి ఫిజికల్ ఎఫర్ట్స్ ఎక్కువ ఉండేవి ఇంతకుముందు. ఇంతకుముందు జనరేషన్ ఎందుకు లావు లేరు మరి? అంత చా నైంటీ పర్సెంట్ పర్సంటేజ్ పోలిస్తే.